హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించే వచ్చేసి బూడిద గుమ్మడికాయ వడియాలన్నమాట. మా అమ్మ అయితే పెసరపప్పు కలిపి చేసింది బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే ఇవి మా అమ్మ చేసి పంపించింది అనమాట. ఈ వడియాలతో ఇవాళైతే నేను మీకు పులుసు రెసిపీ అయితే చేసి చూపించుదామని అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే చాలా ట్రెడిషనల్ రెసిపీ, అలాగే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవి మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా చేసుకునే వాళ్ళు, అలాగే మేము కూడా అదే ట్రెడిషన్ అయితే ఫాలో అవుతున్నాం అనమాట. మేము కూడా చేసుకుంటామండి. బూడిద గుమ్మడికాయ వడియాల పులుసు అంటే మాకు చాలా ఇష్టం. ఈ బూడిద గుమ్మడికాయ వడియాల పులుసు వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. హెల్త్ బెనిఫిట్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. ఇక్కడైతే నేను ఒక కడాయి తీసేసుకొని ఇంకా దాంట్లో ఆయిల్ వేసేసి బూడిద గుమ్మడికాయ వడియాలను అయితే ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి వడియాలన్నీ కూడా. తర్వాత ఇంకా అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోనే ఎండుమిర్చి వేయాలన్నమాట. పోపు కోసం అయితే ఎండుమిర్చి అలాగే తాలింపు గింజలు ఇవన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత అయితే ఇంకా ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడతాయి పులుసు కాబట్టి, అలాగే ఆనియన్స్ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్ వేగేంతలో అయితే ఇదిగోండి చింతపండు గుజ్జు అనమాట. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అదైతే ఇంకా ఒక బౌల్లోకి తీసుకున్నాను, ఎంత క్వాంటిటీ కావాలో అంత. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసాను అనమాట. పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అనమాట. ఇది కొద్దిగా వేగిన తర్వాత అయితే ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి పసుపు అయితే వేసాను. తర్వాత ఇదైతే మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత అయితే ఇప్పుడు జీలకర్ర మెంతులు అయితే వేయించి పెట్టుకున్నాను పక్కన, అదైతే పొడి చేసి పెట్టుకున్నాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడైతే వడియాలని వేసేసాను అనమాట. వడియాలని కూడా వేసేసి కొద్దిగా అయితే వేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇంకా పులుసునైతే దీంట్లో వేసుకోవాలన్నమాట. వడియాలు కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకోవాలన్నమాట. కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, కానీ వడియాలు ఇక్కడ ఉడకాలి కాబట్టి నేనైతే వాటర్ కొద్దిగా ఎక్కువ పోసాను. తర్వాత కొద్దిగా అయితే సరిపడినంత ఉప్పు, తర్వాత కారం ఎంత కావాలో అంత కారం వేసుకోవాలి. మా కారం కొద్దిగా రెడ్గానే ఉంటుందండి, ఎందుకంటే మాకు ఇంటి దగ్గర పట్టించి పంపిస్తారనమాట. మా అమ్మ, మా అత్తయ్య, అలాగే అమ్మమ్మ కూడా ముగ్గురు పంపిస్తారు. మాకు 1 ఇయర్కి సరిపడి ఇంకా వాళ్ళ ముగ్గురే పంపిస్తారు. తర్వాత అయితే ఇంక వేసాక మంచిగా కలిపి మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత అయితే ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి ఉంది కదా, అదైతే ఈ పులుసులో వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేస్తే అయితే టేస్ట్ చాలా బాగుంటది. అసలు పులుసులో ఏం చేసుకున్నా కూడా జీలకర్ర మెంతుల పొడి వేస్తే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. మీరు ఎవరైనా ఇంతవరకు ట్రై చేసి ఉండకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. జీలకర్ర మెంతుల పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే ధనియాల పొడి అనమాట, అది వేస్తున్నాను. ఇలా వేసేసి కొద్దిగా అయితే కలుపుకోవాలండి. ఇంకా పులుసు చూడండి కొద్దిగా అయితే చిక్కపడింది. ఇంకా తర్వాత వచ్చేసి బెల్లం అనమాట. బెల్లాన్ని అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా వేసాను అనమాట. బెల్లం వేస్తే టేస్ట్ అంతా ఇంకా ఈక్వల్ క్వాంటిటీలో ఉంటుందన్నమాట. అన్ని టేస్ట్లు కలుస్తాయి. తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి కూడా నేను ఇంట్లోనే ఉంటే దంచుకున్నాను. దంచుకొని అది వేసాను అనమాట. తర్వాత వచ్చేసి కసూరి మేతి అనమాట. ఎండు కొబ్బరి వేస్తే అయితే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా ఎండు కొబ్బరి అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఇంకా గుమ్మడికాయ వడియాలు ఉడికాయా లేదా అని చూస్తున్నాను. ఇక్కడైతే ఉడికిపోయిందండి. పులుసు అయితే మంచిగా చిక్కగా అయింది. ఎప్పుడైనా కూడా ఇంకా పులుసు కర్రీలు చేసినప్పుడైతే ఇంకా అప్పుడు తినడం కంటే తర్వాత ఈవినింగ్ కానీ లేకపోతే నెక్స్ట్ డే కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కదా.
ఇక్కడైతే పులుసు చూడండి మంచిగా చిక్కబడింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి పుదీనా అలాగే కొత్తిమీర అయితే వేసాను. వేసేసి ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఒకసారి అయితే టేస్ట్ చూసానండి మొత్తం కలిపి ఎలా ఉంటుంది ఏంటి అని. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే అసలు ఈ కర్రీస్ ఏంటో కూడా తెలియదు. ఇలాంటి రెసిపీస్ అయితే కంపల్సరీగా ట్రై చేయాలండి. సాంప్రదాయ వంటలను అయితే మనం అసలు వదిలిపెట్టొద్దు. ఇంకా ఇక్కడైతే ఒక పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పల్లీలు, పుట్నాలు అలాగే ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అది కలిపి చేసిన పౌడర్ అనమాట. ఇది వేస్తున్నాను. ఇది వేస్తే అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే మాకు నచ్చుద్ది ఇలా వేస్తే అయితే. ఇదైతే చాయిస్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. అంతేనండి, రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీని అయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి. Thanks for watching till the end and don't forget to like, share and subscribe. Take care. Bye bye. See you on my next video.